Welcome to mr9TV channel. విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ జోన్ 2 8వ వార్డు పాత మధురవాడ ఎస్ నాగభూషణం మీసాల సత్యం ఆధ్వర్యంలో పాత మధురవాడ మెట్ట ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
వైయస్సార్ పార్టీ భీమిలి నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థి అవంతి శ్రీనివాస్ పాల్గొన్నారు. అవంతి శ్రీనివాస్ మాట్లాడుతూ ఓటరు మహాశయులను కలుసుకుని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మరో అవకాశం ఇచ్చి ముఖ్యమంత్రిగా మరియు పార్లమెంట్ అభ్యర్థి బొత్స ఝాన్సీను, భీమిలి నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి అవంతి శ్రీనివాస్ అనే నేను గెలిపించాలని, మనందరికీ మరింత మేలు జరిగేందుకు మన వైసీపీ ప్రభుత్వంను మరలా తెచ్చుకునేందుకు ఎమ్మెల్యేగా గెలిపించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రతి గడప నా అక్క చెల్లెమ్మలు గొప్ప ఆదరణ చూపిస్తూ పూలదండలు వేసి, హారతి పట్టి మనసారా ఆశీర్వదించి మా మద్దతు తప్పక ఉంటుందని, మళ్లీ మా ఓటు జగనన్నకే అని ఎస్ నాగభూషణం తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నుండి సుమారు 50 మంది వైయస్సార్ పార్టీలో అవంతి శ్రీనివాసరావు చేతుల మీదుగా కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. నగరాల corporation chairman Pothina Srinivasarao, corporator Lodagala Apparao, Polireddy M Rajeswari, G Lakshman Naidu, Meesala Satyam, P Seetham Naidu, Y Kanakaraju, YSR party కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సార్, ఇటు చూడరా, ఇటు చూడరా. అన్న, మీరు వచ్చేయండి. ఏ మధ్యలో చెయ్యి పెట్టద్దు, చెయ్యి పెట్ట.
మళ్ళీ ఇలా పక్కకి రండి అమ్మా, పక్కకి రండి, పక్కకి పక్కకి రమ్మని.
ఈరోజు ఇందా శ్రీరామ్ చెప్పింది కరెక్ట్. ఎందుకంటే అతను ఆవేదనతో వచ్చిన అనుభవం, ఇక్కడ ఏం జరిగిందని స్పష్టంగా తెలుసు కాబట్టి అతను అంత ఆవేదన పడుతున్నాడు. గత ప్రభుత్వంలో ఎవరు కూడా ఇక్కడ చేయలేదు. టీడీపీ గవర్నమెంట్లో జన్మభూమి కమిటీలు వేసి వాళ్ళు వాళ్ళే చూస్తున్నారు. మరి వైయస్సార్ పార్టీ వచ్చిన తర్వాత అవంతి శ్రీనివాస్ గారు ఇక్కడ భీమిలి నియోజక ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మరి జగన్ గారు చెప్పిన కులం లేదు, మతం లేదు, భేదం లేదు, ఓటేసారా ఓటేసా కూడా చూడలేదు. ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు అందించారు. ప్రతి అవ్వకి తాతకి ప్రతి ఒక్కరికి ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా పట్టాలు ఇవ్వడం జరిగింది. ప్రతి అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. జన్మం కమిటీలాగా మేము ఎక్కడ ఎవరో రూపాయి తీసుకోవాలా, మాకు ఓటేసారా కూడా చూడాలా. మీకు అందరు కూడా అందరికీ సంక్షేమ పథకాలు ఇచ్చాం, అర్హులందరూ కూడా ఇల్లు పట్టాలు ఇచ్చాం, ప్రతి ఒక్కరికి పెన్షన్ చేయించాం. అది అవంతి గారి వల్లే. ఈ రోజు ఈ మధురవాడ మెట్ట బాగుందంటే ఇక్కడ అవంతి శ్రీనివాస్ గారి వల్లే. గత ప్రభుత్వాల్లో ఉన్నారు, తెలుగుదేశం ప్రభుత్వంలో మరి ఎమ్మెల్యే ఓట్లకు వచ్చాడు తప్ప మీకు ఎప్పుడు వీధిలో తిరగల, నల్లకల్లా పెట్టుకుని డైరెక్ట్ రావడం పారిపోవడమే, కారులో కూర్చొని. కానీ అవంతి శ్రీనివాస్ అనే వ్యక్తి ప్రజల గుండెల్లో ఉన్న వ్యక్తి. అవంతి అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే అవంతి, మచ్చలేని నాయకుడు అవంతి. ఎంతో మంది విద్యార్థులకి లక్షల మందికి విద్యాదాత అయిన వ్యక్తి అవంతి.
సార్, మా గ్రామంకి 2-3 ప్రాబ్లాలు ఉన్నాయి. ఈ గ్రామంకి మీరు తప్పనిసరిగా మన ముఖ్యమంత్రి గెలవగానే పార్టీ చేయగానే మీరు మాకు ఆ కార్యక్రమాలు చేయాలి. మాకు ఒకటి కళ్యాణ మండపం ప్లేస్ ఉంది, కంపల్సరిగా మీరు కట్టమ్మ గారు. గుడి ఏం లేదు మాకు, ఆ టెంపుల్ మాత్రం కంపల్సరిగా చేసి పెట్టాలి సార్ మీరు. ఆ టెంపుల్ కళ్యాణ మండపం మాకు కంపల్సరిగా మీరు గ్యారంటీ ఇవ్వాలి మాకు. మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినంటే మాకు తక్షణమే మాకు అమలు చేయాలి. అది మాత్రం మీరు కంపల్సరిగా మీ నోటితో చెప్తారని మరీ మరీ కోరుతున్నాం.
అవంతి సరే, మనకి ఒక రోడ్డు వచ్చిందన్నా, మన ప్రతి సంక్షేమం జరిగిందన్నా ప్రతిదీ కూడా అవంతి గారే చేశారు. ఆ గంట అనే వ్యక్తి ఏ రోజు మన ఊరు రాలేదు, వాడు రాలేదు. ఈ రోజు ఎలక్షన్ రోజు వచ్చి కనిపిస్తున్నాడు. మనకి ఎలక్షన్ మనకి ఇల్లులు వచ్చాయి, పథకాలు వచ్చాయంటే మన కార్పొరేటర్ గారి సమక్షంలో మనకి ఎన్నో అభివృద్ధి జరిగాయి. అంటే అవంతి గారు మీరందరూ ఒకసారి ఆలోచించండి. మీ ప్రతి ఇంటికి సంక్షేమం అందుతుంది, ప్రతి ఇంటికి బాగున్నాం. ఈ రోజు ఆనాడు ఎలా ఉన్నామో ఈనాడు ఎలా ఉన్నామో ఒకసారి ఆలోచించి అవంతి గారు ఓటేసి, ఝాన్సమ్మ గారు ఓటేసి గట్టిగా మీ పాత మధురవాడ మెట్ట అంటే అవంతి గారి సైన్యం అనేటువంటి నిరూపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి మా స్థానిక నాయకులందరూ కూడా ఈ ఎన్నికల ప్రచారం పనులు రావడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ గతంలో కొన్ని సమస్యలు పరిష్కారం చేయడం జరిగింది. ఇంకా కొన్ని సమస్యలు చెప్పారు. తప్పనిసరిగా మా దృష్టి పెట్టినటువంటి సమస్యలన్నీ కూడా టెక్నికల్ రీజన్స్ తోటి కొంత డిలే అయిన మాట వాస్తవం. ఎవరికైతే ఈ టెక్నికల్ రీజన్స్ డిలే అయ్యో అవన్నీ కూడా తప్పనిసరిగా రేపు ఎలక్షన్ కూడా అయిపోగానే పరిష్కారం చేయడం జరుగుతుంది. అలాగే వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పారు. తప్పనిసరిగా కమిషనర్ దృష్టి తీసుకెళ్లి వాటర్ ట్యాంక్ కూడా పంపించడం జరుగుతుంది. ఎందుకంటే ఎలక్షన్ జరిగినా కానీ బేసిక్ కమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ ఉంటుంది, గవర్నమెంట్ అధికారం ఉంటుంది.
మరి ఏదేమైనా ఈ పాత మధురవాడ మెట్టకే ఈ సచివాలయానికి 15 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ డబ్బులు ఇచ్చిన వాళ్ళ కులం ఏంటి, మతం ఏంటి, ప్రాంతం ఏంటి, పార్టీ చూడకుండా అర్హతలో ప్రతి పేదవాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. దానివల్ల ప్రజలు జగన్ గారి పట్ల, జగన్ గారి నాయకత్వం పట్ల నమ్మకంతో ఉన్నారు. ప్రతి కుటుంబానికి ఏదో మేలు జరిగింది, ప్రతి కుటుంబానికి ఏదో మేలు జరిగింది. రెండోది రికమెండేషన్లు, లంచాలు, పార్టీ చూడలేదు. కాబట్టి ప్రజలు నమ్మకం విశ్వాసంతో జగన్ గారు పట్ల ఉన్నారు. మరి చంద్రబాబు గారు ఎన్ని మేనిఫెస్టో పెట్టినా, ఎన్ని హామీలు ఇచ్చినా కూడా మరి నమ్మే పరిస్థితి లేదు. తప్పనిసరిగా గతంలో కూడా వచ్చిన మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీతో జగన్ గారు గెలుస్తారు, ముఖ్యమంత్రి అవుతారు. అలాగే గతంలో వచ్చిన మెజార్టీ కంటే కూడా మరి భీమిలిలో గెలిచి ఈ భీమిలి సీట్లు జగన్ గారు బహుమతిస్తామని తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా పార్టీ మిత్రులు కూడా అందరూ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై.